హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ మెత్తళ్ళు, వంకాయ మెత్తళ్ళు చేయాలన్నమాట. వీటిని ఇది తల ఒలిచేసుకోవాలి నీట్గా. ఒలిచేసుకొని వంకాయల్లో కానీ టమాటాల్లో కానీ, చప్పటి మెత్తళ్ళు, ఉప్పు మెత్తళ్ళు కాదు, వంకాయల్లో కానీ దేంట్లో అయినా టమాటా కానీ చింత చిగురు కానీ చాలా బాగుంటుంది. బీరకాయలు కూడా వేసుకుంటారు, చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలి అంటే కామెంట్ ప్లీజ్. నానబెట్టాక కొంచెం ఉప్పు వేసుకుని కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 గరిటెలు నూనె పోసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నా కూడా తగ్గుతుందంట మా పిన్ని చెప్పింది. మీరు కూడా మెత్తళ్ళు ఒకసారి ట్రై చేయండి. తినని వాళ్ళు తినండి, సీ ఫుడ్ చాలా మంచిది కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. చేపలు నీట్గా కడిగేసుకుందాం. ఉప్పు వేసేటప్పుడు ఏమవుద్దంటే నీసు స్మెల్ పోతుంది, ప్లస్ కొంచెం గట్టిగా ఇలా కడగాలి, ఇసుక ఉంటుంది కదా, అవన్నీ లోపల బ్లాక్ బ్లాక్గా ఉన్నాయన్నీ వచ్చేస్తాయి. చక్కగా ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేపలు వేసేసుకున్నాం. మెత్తళ్ళు చూడండి నీట్గా కడిగేసాను. కొంచెం వేడి నీళ్ళు పోసేస్తే బాగుంటుంది అన్నమాట, చేపలు తొందరగా క్లీన్ అయిపోతాయి. ఇది తింటే చాలా మంచిదంట అండి, మీరు కూడా అలవాటు చేసుకోండి. పచ్చి వాటికంటే ఇది ఎండువే బాగుంటాయంట, హెల్త్కి కూడా చాలా మంచిదని అంటారు. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ ముక్కల్లో ఉప్పేసి కట్ చేసి పెట్టుకోవాలండి, అప్పుడు కండ్రెక్కదనమాట వంకాయ. చేపలు వేసాక వంకాయలు వేయాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. పసుపు వేసాక వంకాయ ముక్క చెతకకుండా తిప్పాలన్నమాట. సో మామూలుగా అయితే తిప్పకూడదు వంకాయ, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది, మెత్తగా అయిపోతే దాని టేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేసాం కదా గల్లుప్పు, అది కరగడం కోసం. వేసుకున్నాక జస్ట్ గట్టిగా ఇలా తిప్పాలి. ఇప్పుడు మూత పెట్టేస్తాం. ఇప్పుడు కారం వేసుకో. కారం వేసాక ఒకసారి తిప్పుకుంటే బాగుంటుంది. ఇంకేమీ అవసరం లేదండి ఇందులో, మొత్తం ఇదే. చక్కగా మెత్తళ్ళు వంకాయ కూర చక్కగా ఉడికిపోద్ది అనమాట. గల్లుప్పు వేసాం కాబట్టి కొంచెం వాటర్ పోసాం, లేకపోతే అది కూడా అవసరం లేదు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఈ కూర అంటెగర పెడితేనే బాగుంటుందండి. నార్మల్గా వాటర్ వాటర్గా పులుసు పులుసుగా ఉంటే బాగుండదు. ఎగర పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చింత చిగురు అండి ఇది. నలిపి మా ఊర్లోది తెచ్చింది, మా మరదలు ఇచ్చింది. ఈ చింతపండు చిగురు కొంచెం వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మెత్తళ్ళు వంకాయ కూర రెడీ అయిపోయింది.